రెండేళ్ల కాంగ్రెస్ పాలనకు వ్యతిరేకంగా ఇందిరా పార్క్ దగ్గర బీజేపీ మహాధర్నా చేసింది. గల్లంతైన గ్యారంటీలు, నెరవేరని హామీలు, కాంగ్రెస్ వంచనకు రెండేళ్లు అంటూ నినదించారు కమలనాథులు. రెండేళ్లుగా అమలు కాని హామీలు అమలు కోసం సర్కార్పై ఒత్తిడి పెంచే యత్నం చేశారు. హామీలు అమలు చేయకుండా వంచించడమే కాంగ్రెస్ సర్కార్కు తెలుసన్నారు BJP MP Laxman. నలభై రెండు శాతం రిజర్వేషన్ల పేరుతో బీసీలను మోసగించిందని, కానీ బీసీలకు న్యాయం చేసేలా కేంద్రం కులగణన చేపడుతోందని అన్నారు. హామీలు అమలు చేసే వరకు కాంగ్రెస్ సర్కార్ను నిలదీస్తూనే ఉంటామన్నారు.
స్థానిక సంస్థలకు చెప్పి మోసం చేసి దగా చేసి మరి అలవి కాని హామీలు ఇచ్చి ఏ రకంగా తెలంగాణ మభ్యపెడుతున్నారో ఇది ఒక చిన్న మీకు సవాల్ మాత్రమే. ఈ రోజు ఇది ఒక ట్రైలర్ మాత్రమే. రాబో రోజుల్లో రామచంద్రరావు గారి అధ్యక్ష నేతృత్వంలో ఈ ప్రభుత్వాన్ని అడుగుడడుగునా ప్రశ్నిస్తాం, వెంటాడుతాం, వేటాడుతాం, వదిలే ప్రసక్తి లేదు. మీరిచ్చిన హామీలు నిలబెట్టుకునే వరకు తెలంగాణ సమాజానికి జరుగుతున్నటువంటి అన్యాయాన్ని ప్రశ్నించేదానికి.